నమస్తే, నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ ప్రజాపతి, ఉస్మానియా యూనివర్సిటీ. చాలామంది ఈ Epic Number తెలియక ఎమ్మెల్సీ ఎలక్షన్స్లలో ఓటు అప్లై చేసుకోవడం అనేది వదిలేస్తూ ఉన్నారు. Epic Number ఏ విధంగా తెలవాలి అని చెప్పేసి చాలా అనుమానాలు ఉన్నాయి. ఎట్లా తెలుసుకోవాలని చెప్పేసి దానికి సంబంధించినటువంటి సైట్ వివరాలు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పేసి చెప్తాను. పాసిబిలిటీ ఉంటే ఒక ల్యాప్టాప్ లేదంటే స్క్రీన్ మీద ఇంకొక వీడియో కూడా చేసి one by one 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 steps కూడా వీడియో చేసి పెడతాను. అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తే అది ట్వంటీ థర్టీ మినిట్స్ లెంత్ అవుతుంది. సో మీకు డైరెక్ట్ కొన్ని డైరెక్షన్స్ గైడ్లైన్స్ ఇస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది కనుక తక్కువ నిడివిలో తెలిసిపోతుంది. ఫస్ట్ సిఈఓ తెలంగాణ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత అక్కడి నుంచి కింద చాలా అవి వస్తాయి, చాలా లింక్స్ లాగా ఓపెన్ అవుతాయి. ఎలక్టోరల్ రోల్స్ అని ఉంటుంది, అందులో ఎలక్టోరల్ రోల్స్ అని ఉంటుంది. ఎలక్టోరల్ రోల్స్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అందులో మీకు ఫస్ట్ పేజ్లో కనపడుతుంది. అది క్లిక్ చేయగానే అది క్లిక్ చేయగానే మనకి ఇక్కడ డిస్ట్రిక్ట్ రైట్ సైడ్లో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ అని రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇది క్లిక్ చేయగానే ఆల్ డిస్ట్రిక్ట్స్ ఓపెన్ అయితే మనది ఏ డిస్టికో అది క్లిక్ చేసుకోవాలి. తర్వాత అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నేమ్ వస్తుంది, అది క్లిక్ చేయగానే మనం ఆ అసెంబ్లీ నేమ్ కనపడుతుంది, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఆ అసెంబ్లీ కింద ఉన్నటువంటి ఆల్ పిఎస్ నెంబర్స్ కింద సీరియల్ నెంబర్ల వన్ టూ త్రీ ఇట్లా కిందికి ఆ అసెంబ్లీలో రెండు వందల తొంభై ఉన్నాయా, మూడు వందలు ఉన్నాయా, రెండు వందల యాభై ఉన్నాయా, రెండు వందల ఇరవై ఉన్నాయా, ఎన్ని పిఎస్లు ఉంటే ఆ లిస్ట్ అంతా one by one one by one serial నెంబర్తో వస్తుంది. ఈ వన్ పక్కల ఏ విలేజ్కి సంబంధించినటువంటి ఆ పిఎస్ నెంబర్ అని చెప్పేసి ఆ విలేజ్ పేరు, ఆ ఆ ఎలక్షన్స్ ఏ పాఠశాలలో నడుస్తాయి అని చెప్పేసి కూడా డీటెయిల్స్ ఉంటాయి. సపోజ్ మా విలేజ్ అనుకుందాం, ఆ సియుపిఎస్ ఇట్లా పులిపల్పుల అని చెప్పేసి రాసి ఉంటుంది. ఒకవేళ మునుగోడు అయితే మునుగోడు అని రాసి ఉంటుంది. అట్టనే మీ విలేజ్ పేరున్నటువంటి నెంబర్ను చూసుకోండి. సపోజు ఒకటి ఒకటి ఏదన్నా ఒక విలేజ్ మీ సపోజ్ నల్గొండ అనుకుందాం, నల్గొండలో చాలా ఉంటాయి, అందులో మళ్ళీ పర్టికులర్గా మీది ఏదని చెప్పేసి చూస్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అట్లా అట్లా చూస్తూ చూస్తూ పోతే సపోజ్ ఇరవయో నెంబర్లో మీ విలేజ్ ఉందనుకుందాం. సపోజ్ అది ఏదో ఒక చొల్లేడు, లేదంటే ఏదైనా ఒక విలేజ్ వేలమకన్య, లేదంటే పుట్టపాక, నారాయణపురం, చౌటుప్పల్, ఇంకేదో విలేజ్ అనుకుందాం. సపోజ్ ఇరవై నెంబర్లో ఉందనుకోండి, అంటే మీ పిఎస్ నెంబర్ ఎంత అంటే ఇరవై, మీ పిఎస్ నెంబర్ ఇరవై అన్నట్టు. ఆ ఇరవైలో మరి మీ సీరియల్ నెంబర్ ఎంత అని తెలవాలంటే, అంటే Epic Number అడుగుతాడు, పిఎస్ నెంబర్ అడుగుతాడు, సీరియల్ నెంబర్ అడుగుతుండు కదా. పిఎస్ నెంబర్ తెలిసిపోయింది, ఆ ఆ రైట్ సైడ్లో వ్యూ అని ఉంటుంది, ఇట్లా రెండు వ్యూలు అని ఉంటాయి ఇట్లా. ఇదేమో తెలుగు అని, ఇదేమో ఇంగ్లీష్ వ్యూ అన్నట్టు. ఈ వ్యూ అని క్లిక్ చేయండి. ఇక్కడ వ్యూ అని క్లిక్ చేయగానే ఒక పీడిఎఫ్ డౌన్లోడ్ అవుతుంది. పీడిఎఫ్ డౌన్లోడ్ అయినప్పుడు ఒక ఫోర్ డిజిట్స్ ఏదైనా ఒక క్యాప్షన్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ క్యాప్షన్ ఎంటర్ చేయగానే డైరెక్ట్ ఆ పీడిఎఫ్ డౌన్లోడ్ అయిపోతుంది. ఆ పిఎస్ సపోజ్ ఇరవై పిఎస్ సంబంధించినటువంటి పీడిఎఫ్ మొత్తం, అంటే ఆ పిఎస్ ఇరవైలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, టోటల్ ఓటర్స్ లిస్ట్ మొత్తం కూడా మీకు డౌన్లోడ్ అయిపోతుంది పీడిఎఫ్ కాపీ. అందులో మీ ఓట్ అనేది మీ పేరు సెర్చ్ చేసుకోవాలి. సెర్చ్ చేసుకుంటే ఒక ఐదు వందల ఓట్లు ఉన్నాయి అనుకుందాం పిఎస్ ట్వంటీలో. ఐదు వందలల్లా నీ ఓటు ఎన్నో నెంబర్ అన్నది అలా దోలాడుకోవాలి, వెతుక్కోవాలి. సపోజ్ నీ నెంబరు డెబ్బై ఐదో నెంబర్లో, లేదంటే four seventy five, three seventy five, లేకపోతే టూ ఫిఫ్టీ ఏదో నెంబర్లు ఉందనుకోండి. ఆ టూ ఫిఫ్టీ అని ఉందనుకోండి సపోజ్, టూ ఫిఫ్టీ కింద నీ పేరు ఉందా అన్న పేరు కంభంపాటి సత్యనారాయణ సన్ ఆఫ్ ఏముంది, కరెక్ట్ అదేనా కాదా అని చూసుకోవాలి. ఆ టూ ఫిఫ్టీ మీ సీరియల్ నెంబర్ అన్నట్టు. ఆ టూ ఫిఫ్టీ నెంబర్, ఆ పిఎస్ ట్వంటీ నెంబరు, ఆ సీరియల్ నెంబర్ మీద ఒక డబ్బాలో మీ Epic Number ఉంటుంది. మీ Epic Number ఉంటుంది. ఎట్లా H D V one six seven seven six one suppose ఇట్లా ఉంటుంది, ఇట్లా నెంబర్ ఉంటుంది. ఓకే, దాన్ని మీరు నోట్ డౌన్ చేసుకోవాలి. ఓకేనా? ఆ Epic Number పైనే ఉంటుంది, మీ ఫోటో ఉంటుంది అక్కడ, మీ సీరియల్ నెంబర్ పక్కనే ఒక డబ్బాలో మీ సీరియల్ నెంబర్ ఉంటుంది, కింద మీ పేరు, మీ సన్నాఫు, పురుషుడా లేకపోతే స్త్రీనా డీటెయిల్స్ ఇట్లా రాసి ఉంటుంది. ఒక ఒక స్లిప్ లాగా ఉంటుంది. ఇట్లా ఒక స్లిప్లో ఈ డీటెయిల్స్ అని ఉంటాయి. ఈ స్లిప్లో ఇటు కార్నర్కి లేదా ఇటు కార్నర్కి ఈ రెండు రాసి ఉంటాయి. సీరియల్ నెంబర్ ఒకటి, ఒకటి ఓటర్ నెంబర్ ఒకటి. ఇక్కడనేమో మన నేము, మన యొక్క తండ్రి గారి పేరు లేదా మరియు మన లింగం అన్ని డీటెయిల్స్ అని ఉంటాయి. ఈ విధంగా మన Epic నెంబర్ని, మన సీరియల్ నెంబర్ని, మన యొక్క పిఎస్ నెంబర్ని తెలుసుకోవచ్చు. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే మీకు దొరికిపోతుంది. కొంచెం ఓపిక బట్టి ఈ పీడిఎఫ్లో వెతుక్కుంటే మీ సీరియల్ నెంబర్ తెలిసిపోతుంది. ఇది ఫాలో అవ్వండి. ఏమేమి steps? First C E O Telangana. C E O Telangana తర్వాత అది ఓపెన్ చేయగానే చాలా లింక్స్ ఉంటాయి. అందులో ఎలక్టోరల్ రోల్స్ అనే ఆప్షన్ ఉంటుంది. ఎలక్టోరల్ రోల్స్ అని, ఎలక్టోరల్ రోల్స్. ఆ తర్వాత అది ఓపెన్ చేయగానే లెఫ్ట్ సైడ్లో డిస్టిక్ పేరు, రైట్ సైడ్లో assembly constituency. District and assembly constituency enter చేయగానే ఆ అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ సీరియల్ నెంబర్ మొత్తం లిస్ట్ ఓపెన్ అవుతుంది. అది పిఎస్ నెంబర్ లిస్ట్ అన్నట్టు. అది ట్వంటీనో ట్వంటీ వన్ హండ్రెడ్ ఉంటుంది. ఆ హండ్రెడ్ క్లిక్ చేయగానే ఆ హండ్రెడ్ సైడ్ రైట్ సైడ్లో వ్యూ అని ఉంటుంది. ఆ వ్యూ మీద క్లిక్ చేస్తే మీ యొక్క పీడిఎఫ్ మీ ఆ పిఎస్లో ఉన్నటువంటి టోటల్ ఓటర్స్ లిస్ట్ వస్తుంది. అందులో మీ సీరియల్ నెంబర్ వెతుక్కోండి. ఆ సీరియల్ నెంబర్ పక్కనే Epic Number ఉంటుంది. ఓకే, ఈ విధంగా ఈ ఓటర్ డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే, కానీ ఓటు నమోదు చేసుకోవడం మాత్రం వదిలేయకండి. మీకు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. చాలామంది కూడా ఓటు ఇలా నమోదు చేసుకోవాలి, ఇట్లా సైట్లో పోవాలని చెప్తున్నారు. కానీ ఈ డీటెయిల్స్ అనేవి చాలా వరకు ఎవరు చెప్పట్లేరు, తెలవట్లేదు. కనుక మీకోసం ఈ వీడియో చేయడం జరిగింది. EPIC number, serial number, part number మీద నిన్న కూడా ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఫోన్ చేశారు, ఎట్లా డౌన్లోడ్ చేసుకోవాలి ఒక వీడియో చేయండి బ్రదర్.